ఈరోజు vijayawada kanaka durgamma వారి దేవస్థానంలో దసరా ఉత్సవాల తర్వాత అత్యంత పవిత్రతో చేసే భవానీ దీక్షలు రాష్ట్ర వ్యాప్తంగా ఇరు రాష్ట్రాల నుంచి లక్షల సంఖ్యలో అమ్మవారి మాల ధరించి అత్యంత నిష్టగా నలభై రోజుల పాటు మరి మాల ధరించడమే కాకుండా విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరం సుదీర్ఘ ప్రాంతాల నుంచి పాదయాత్రగా విజయవాడ నగరంలోని ఆ దుర్గమ్మ తల్లిని దర్శించుకోవడానికి భక్తులందరూ విజయవాడ రావటం అనేది అనాదిగా వస్తున్నటువంటి ఆనవాయితీ. దానికి ప్రభుత్వం అత్యంత పటిష్టంగా వారికి ఏర్పాట్లు ఎండోమెంట్ ఆధ్వర్యంలో, ప్రభుత్వ ఆధ్వర్యంలో అన్ని జాగ్రత్తలు తీసుకొని ఏర్పాట్లు చేయడం జరిగింది. రేపు పదకొండవ తారీఖు నుంచి పదిహేనవ తారీఖు వరకు దాదాపు లక్షల సంఖ్యలో వస్తున్నటువంటి భక్తులకి అన్ని ఎక్కడ ఏ ఇబ్బందులు కలగకుండా భవానీ మాల విరమణ కార్యక్రమం ఏ ఇబ్బందులు రాకుండా అమ్మవారి ఆశీస్సులతో చక్కగా ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ముందుగానే విజయవాడ పరిసర ప్రాంతాల నుంచి మరి ఈ దీపోత్సవాలతో, దీపాల ర్యాలీతో అమ్మవారికి పాదయాత్రగా జరపడం ఆనవాయితీ. ఇవాళ దేవాలయం ఆలయం దేవస్థానం ఆధ్వర్యంలో మరి ఈవో గారు, చైర్మన్ గారు అందరి ఆధ్వర్యంలో ఇవాళ విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలోని ఈ గుడి నుంచి ప్రతి సంవత్సరం కూడా ముందుగా ఈ దీపాల ఉత్సవాన్ని చేపట్టడం ఆనవాయితీ. దాంట్లో భాగంగా ఈరోజు చేపట్టారు. వేల మంది భక్తులు పాల్గొనే దశలో అందరికీ కూడా ప్రభుత్వ పరంగా ఎక్కడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాటు చేయడం జరిగింది తెలియజేసుకుంటూ దుర్గమ్మ తల్లి ఆశీస్సులతో అంతా సవ్యంగా జరుగుతుందని తెలియజేస్తాం.